శ్రీరామ శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ దేవతాభ్యో నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా శుభాభినందనాలు. నా పేరు Ippili Narasimha Sharma. గతంలో మీకు కొన్ని వీడియోల ద్వారా నేను పరిచయిస్తుండే. ఇవాళ ఒక ముఖ్యమైనటువంటి సమాచారాన్ని మీ ముందుంచాలనే సంకల్పంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం అనేవి పన్నెండు రాసులు. ఈ పన్నెండు రాసుల్లోని కూడా ఒక్కొక్క రాశిలోకి సూర్య భగవానుడు ప్రవేశించే కాలాన్ని సంక్రమణం అంటాం. అలా మేషంలో ప్రవేశిస్తే మేష సంక్రమణం, వృషభంలో ప్రవేశిస్తే వృషభ సంక్రమణం, మిథునంలో ప్రవేశిస్తే మిథున సంక్రమణం ఇత్యాది. అయితే ఈ సంక్రమణాల్లో రెండు సంక్రమణాలు చాలా విశేషమైనటువంటి శుభ ఫలితాన్ని మనకు ప్రసాదిస్తాయి, దేశారిష్టాల్ని తొలగిస్తాయి, సకల జనావళికి సుభిక్షాన్ని ప్రసాదిస్తాయి, సకల చరాచర జగత్తుకి కూడా ఇవి మంచి వెలుగునిచ్చి కాపాడతాయన్నది వేదంలో ఉండేటువంటి గొప్ప విశ్వాసం. అయితే కర్కాటక సంక్రమణం దక్షిణాయనం అంటారు. రవి ప్రవేశిస్తే కర్కాటకంలోకి రవి ప్రవేశించిన వెంటనే అది కర్కాటక సంక్రమణంగా పరిగణించబడుతుంది. అప్పుడు దక్షిణాయనం అనేది ఏర్పడుతుంది. అదే ఉత్తరాయణం మకర సంక్రమణం, మకర సంక్రమణం మకరంలో ప్రవేశిస్తే, సూర్య భగవానుడు మకరంలో ప్రవేశిస్తే అది ఉత్తరాయణం అవుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలాల్లో సకల శుభకార్యాలు చేయడం అనేది చాలా ఉత్తమం. ఉపనయనాది గృహప్రవేశాలు, ఉపనయనాలు, అక్షరాభ్యాసాలు, అన్నప్రాసలు, వివాహాలు, అనేక రకాల శుభకార్యాలన్నీ కూడా ఉత్తరాయణం కోసం ఎదురు చూస్తారు. ఉత్తరాయణ పుణ్యకాలం అంటే సామాన్యమైన విషయం కాదు. ఇవి ఆరు మాసాల పాటు ఉత్తరాయణ పుణ్యకాలం మనకి సర్వశుభాలని ప్రసాదిస్తుంది. అన్ని శుభకార్యాలని కూడా ఈ ఉత్తరాయణంలో మనం చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే దక్షిణాయనంలో కూడా కొన్ని విసర్జించబడ్డాయి తప్ప అనేక దక్షిణాయనంలో కూడా చాలా చాలా వరకు కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు మనం చేసుకోవచ్చును. అది అక్కడికి ముహూర్త విభాగంలో ఉండేటువంటి విషయం, అది వేరే విషయం. కానీ మకర సంక్రమణంలో పుణ్యకాలం, ఈ రెండు సంక్రమణాల్లో పుణ్యకాలాలు మాత్రం చాలా గొప్పవి. అప్పుడు మనం అనేక ఏ విధమైనటువంటి పూజా కార్యక్రమాలు చేసినట్లయినా దానికి సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని కలిగి మనకి ఆయురారోగ్య భాగ్యాలని సకల దేవతలు ప్రసాదిస్తారని ఒక ప్రాశస్యం. ఈ పద్నాలుగున అంటే ఈ నెల ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్నాలుగవ తేదీన మకర సంక్రమణ పుణ్యకాలం ఏర్పడుతుందని మనందరం గమనించాం. అయితే ఈ మకర సంక్రమణ పుణ్యకాలం విశేషం ఏమిటంటే ఆ రోజే ప్రాతకాలంలో స్నానాదులు గావించి సూర్య భగవానుడికి ముందు నమస్కారం చేసి తర్వాత ఉదయం బ్రహ్మస్వరూపం కాబట్టి మనకి ప్రాణాలు ఇచ్చిన వాడు బ్రహ్మదేవుడు కాబట్టి బ్రహ్మస్వరూపానికి నమస్కారం చేసి ఆ రోజున యథావిధిగా మన తాలూకా నిత్యకృత్యాలన్నీ నెరవేర్చుకున్న తర్వాత దేవతా కార్యక్రమాలు చాలా ఉత్కృష్టంగా మనం చేసుకుని సాధ్యమైనంత వరకు కూడా ఉపవాసాలు ఉండడం కూడా మంచిదే. ఆ సంక్రమణ రోజున మధ్యాహ్నం అయితే మహేశ్వరుడు కాబట్టి ఈశ్వరాభిషేకం ఏదో మధ్యాహ్నం పూట చేసి సాయంకాలం మాత్రం తప్పనిసరిగా సూర్య భగవానుడికి అర్ఘ్యపాద్యాదులు అర్పించి కొంతమంది ఈ విధంగా కూడా సూర్యారాధన చేస్తారు. అయితే ముఖ్యంగా చెప్పవలసిన విషయం ఏంటంటే మన తాలూకా పూర్వీకులు చాలామంది ఉంటారు. వాళ్ళందరూ కూడాను వాళ్ళ తాలూకా కర్మానుసారం కూడా కొంతమంది నరకంలో ఉన్నట్టు, కొంతమంది స్వర్గంలో ఉన్నట్టు మనం భావిస్తాం. కానీ అనేక రకాలుగా పూర్వీకులు అందరూ కూడా చచ్చిపోయిన వాళ్ళందరూ కూడా కూడా ఈ రోజున వారికి మనం తలుచుకుని కొంచెం తర్పణాదులు ఇచ్చినట్లయితే వారందరూ కూడా మళ్ళీ స్వర్గానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ ద్వారా పితృదేవతలు మనకు ఆశీర్వదిస్తారని కూడా ఒక శాస్త్రం ఉంది. కాబట్టి పితృతర్పణాలు అనేవి ఇవి ఈ తాలూకా సంక్రమణం కాలంలో మనం చేయవలసిన విధి. కాబట్టి అక్కడక్కడ మన తాలూకా బంధువర్గం ఎవరైతే అస్త వాళ్ళు అస్తమించారో వారందరికీ కూడా ఈ రోజున పరమ పవిత్రమైనటువంటి మకర సంక్రమణ పుణ్యకాలంలో మనకు తోచిన విధంగా వాళ్ళని స్మరిస్తూ మన కుటుంబాభివృద్ధిని వాళ్ళందరూ వాళ్ళ తాలూకా ఆత్మలు మనకి తప్పనిసరిగా మంచి శుభాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ వాళ్ళకి తర్పణాదులు వదలడం అనేది మాత్రం చాలా ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి అప్పుడు మనం ఏంటంటే యథావిధిగా ఆ బ్రహ్మస్వరూపం బ్రాహ్మణుడు కాబట్టి ఆ బ్రాహ్మణుడు ఒక బ్రాహ్మణుడిని పిలిచి అందులో వారికి కావలసినటువంటి ఆ రోజున భత్యం, బియ్యం, అరటికాయలు, కూరగాయలు, పప్పులు, పప్పు దినుసులు, మనకు ఉండేటువంటి శక్తి శక్తానుసారంగా నూతన వస్త్రాలు అనేకమని అన్ని పెట్టి పితృదేవతలను తలుచుకుని ఆ బ్రాహ్మణుడికి పాదా పాదాలకు కాళ్ళు కడిగి కాళ్ళు కడిగిన తర్వాత ఈ ద్రవ్యాలన్నీ కూడా అతనికి ఇచ్చి అతని ఆశీర్వచనం పొందినట్టయితే తప్పనిసరిగా పితృదేవతలు మనకి తప్పనిసరిగా మనకి మంచి ఆశీర్వచనం కలిగిస్తారు, మనం కుటుంబ అభివృద్ధి కలుగుతుందని చెప్పేసి శాస్త్రవచనం. కాబట్టి ఈ విధంగా కొంతమంది ఈ తర్పణాదుల విషయంలో తప్పనిసరిగా వీళ్ళేమో ఈ భోజులు అనేవి అంటారు, కొన్ని సాంప్రదాయాల్లో ఒక్కొక్కటి స్వయంపాకాలు అంటారు, కొంతమంది భోగాలు అంటారు. ఈ ప్రకారంగా ఆ బ్రాహ్మణులకి తెల్లవారుజామున ఆ కర్త అనేవాళ్ళు ప్రతి గృహస్థు చేయవలసినటువంటి కార్యక్రమం. ఇకపోతే ఆరోగ్యం భాస్కరాదిత్యే, సూర్య భగవానుడి కంటే మించిన ఆరోగ్య ప్రదాత మరి లేడు. సూర్య భగవానుడి కంటే మించిన దైవం కూడా లేదు, ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. అందుకే మిత్ర రవి సూర్య భాను కకపూష హిరణ్య గర్భ మరీచి ఆదిత్య సవిత్రక భాస్కరేభ్యో నమ. ద్వాదశాదిత్యుల్ని ఒకసారి ఎవరైతే తెల్లవారు లేచి సూర్యుడు ఉదయించక ముందరే లేచి తప్పనిసరిగా ఈ ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నేతు మహేశ్వరం, హస్తకాలే స్వయం విష్ణు త్రిమూర్తి దివాకర అని గాని తర్వాత మిత్రరవి సూర్యభాను ఖగపూష హిరణ్యగర్భ మరీచి ఆదిత్య భాస్కరేభ్యో అని గాని, ఓం సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కార్యే సూర్యజ్ఞానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతి అని గాని ఏదో విధంగా సూర్యుని తలక శ్లోకాన్ని చదివి ఆ సూర్యుడికి, ఉదయిస్తున్న సూర్యుడికి నమస్కారం చేసుకుని మనం నిత్యకృత్యాలు నెరవేర్చగలిగినట్లయితే వాళ్ళ తలక జీవితం సుఖమయంగా ఉంటుందని చెప్పేసి కూడా శాస్త్రం ఉంటుంది. అందరికీ అది వీలు పడదు. కాబట్టి అన్ని రోజులు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనం ప్రాతకాలంలో లేచి మనం తెల్లవారు లేచి సూర్యనారాయణ మూర్తిని చూసి ప్రార్థన నమస్కారాలు చేయడం అనేది మాత్రం, స్నాన సంధ్యాలు ముగించుకొని ప్రార్థన చేయడం అనేది మాత్రం జరగని పని. కాబట్టి మనకు ఉండేటువంటి శక్తి సామర్థ్యాల మేరకి తప్పనిసరిగా కూడా ఎప్పుడైతే అవకాశం ఉండగలిగితే తప్పనిసరిగా ప్రాతకాలంలో లేచి స్నానం గావించి సూర్య నమస్కారాలు చేసుకున్నట్లయితే సమస్తమైనటువంటి ఆరోగ్య ఆరోగ్యం చేకూరుతుందని చెప్పేసి కూడా వేదాలు చెప్తాయి. ఇవన్నీ చేయలేరు కాబట్టి కనీసం రెండు సంక్రమణాలు, కర్కాటక సంక్రమణం, మకర సంక్రమణం, ఆ రోజున మాత్రం తప్పనిసరిగా ఈ విధులు ఆచరించాలని చెప్పేసి కూడా వేదాలు చెప్తాయి. మకర సంక్రమణ పుణ్యకాలంలో చీకటిని లేచి తలంటి స్నానం చేసి తప్పనిసరిగా మంచి వస్త్రాలు, దౌత వస్త్రం, పీతాంబరం, ఆవికం వా సముపధార్య అంటారు. దౌత వస్త్రం అంటే తలని వస్త్రాలు కట్టుకోవాలి. పీతాంబరం అంటే మామూలు పట్టు పట్లు కట్టుకోవచ్చు. తర్వాత ఏమీ లేనప్పుడు ఆవికం వా సముపధార్య అంటే ఆరవేసిన బట్టలు ముందు సాయంకాలం ఆరవేసుకుని తడిపి ఆరవేసుకున్న బట్టలు మన్నాడు ధరించి శుచిర్భూతంగా ఉండి తప్పనిసరిగా ఆ సూర్య నమస్కారాలు సూర్యుని తాలూకా ఆరాధన చేసి ఒక బ్రాహ్మణోత్తముని పిలిచి స్వయం పాకాలు అందజేసి తర్వాత ఈశ్వరాభిషేకం, లేకపోతే వాళ్ళకి వచ్చిన శ్లోకాలు ఏవో చదువుకోవడం, ఏవో లేకపోతే ఒక ఆలయాలకు వెళ్ళడం, ఇవన్నీ కూడా జరిగినట్లయితే, దైవారాధన జరిగినట్లయితే ఈ సంక్రమణ రోజున మన కుటుంబ అభివృద్ధికి చాలా దోహదపడుతుంది. మంచి అలవాట్లు అనేవి ఏర్పడతాయి, మానసిక వైకల్యం ఉండదు, ప్రతి ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది, సంపూర్ణమైన ఆరోగ్యం చేకూరుతుంది. మన శరీరం కూడా రక్తనాళాలన్నీ కూడా శుచి శుచి శుభ్రతతో ఉంటాయి, పనిచేస్తాయి. కాబట్టి మన మేధాశక్తి పెరుగుతుంది. ఇవన్నీ కూడా సూర్య భగవానుడి వల్లే కలుగుతుందని ఆ ఉదయకిరణం మన తెల్లవారు లేచిన వచ్చినటువంటి ప్రాతకాల కిరణం మన శరీరం మీద పడటం కూడా ఈ సంక్రమణ రోజున చాలా మంచిదని చెప్పేసి కూడా ఆరోగ్య శాస్త్రం కూడా చెప్తుంది. ఈ విధంగా ఈ నెల పద్నాలుగవ తేదీన వచ్చేటువంటి మకర సంక్రమణ పుణ్యకాలంలో తప్పనిసరిగా కూడా మనం పితృదేవతను ఆరాధిద్దాం, సకల దేవతల్ని కూడా మనం ఆరాధించి పూజ చేసుకుందాం. మకర సంక్రమణాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా విస్మరించకూడదు. అందరం ఈ తాలూకా పూజని తప్పనిసరిగా మనం ఆచరిద్దాం. ఇకపోతే మన బంధువర్గంలో మనకి ఎవరెవరు చనిపోయారో, వాళ్ళందరూ ఎక్కడున్నారో, వాళ్ళ తాలూకా ఆ స్థితిగతులు ఏమిటో, స్వర్గానికి వెళ్ళారా నరకానికి వెళ్ళారా అని మనం ఆలోచించుకుంటే దానికి ఒక శ్లోకం కూడా ఉంది. ఎవరిని విస్మరించకుండా ఉండడానికి ఆదో పిత తథా మాత సాపత్ని జననీ తథా మాతామహ సపత్నిశ్చ ఆత్మపత్ని త్వనంతరం సుతభ్రాత్ పితృవ్యాశ్చ మాతులా సహభారిక దుహిత బహినీ చేవ దోహిత్రో భాగినేయిక పితృశుష మాతృశుష జామాత భావకం శృష స్వసురం స్వాలకం చేవ స్వామినో గురుదద్దిన అని మనకి విద్య చెప్పిన గురువు గారి దగ్గర నుంచి తల్లి, తండ్రి, అత్తగారు, మామగారు, బావమరుదులు ఉన్న సమిష్టి కుటుంబం మంది, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, వాళ్ళ వర్గం, వాళ్ళ పిల్లలు, అందు వీరందరితో కలిపి మనం ఉండేటువంటి సమిష్టి కుటుంబం మంది. ఈ సమిష్టి కుటుంబంలో ఎవరైనా గతించినట్లయితే వాళ్ళు ఈ ఈ తాలూకా పుణ్యదినంలో వాళ్ళకి మనం తర్పణాదులు వదిలినట్లయితే తప్పకుండా వాళ్ళు మోక్ష ప్రాప్తిని పొంది మనకి ఆశీర్వదిస్తారని కూడా సాంప్రదాయం ఉంటుంది. వాళ్ళందరినీ గుర్తు చేసుకోవడానికి ఈ శ్లోకం అనేది ఏర్పడింది. ఇలాగా మనం ఏంటంటే ఈ మకర సంక్రమణం రోజున పవిత్రంగా ఎక్కడ ఏ విధమైనటువంటి మానసికమైనటువంటి వైకల్యం లేకుండా, ఎవరితో గొడవ గొడవలు పడకుండా, ఏమాత్రం మానసిక చింతన అశాంతిగా ఉండకుండా, అశుభ్ర వాతావరణంలో ఉండకుండా శుచిర్భూతంగా ఉండి మంచి మనసుతో ఈ దైవ సూర్యారాధన చేసినట్లయితే సమస్త శుభాలు కలుగుతాయనేది శాస్త్ర ప్రవచనం. మనం అందరం ఆచరిద్దాం. ఆ సూర్యుని తాలూకా ఆశీస్సులు మనము పొందుదాం. ఈ సంక్రమణ పుణ్యకాలంలో మనం చేసేటువంటి కార్యక్రమం పరమేశ్వరుని తాలూకా అర్పితం అవ్వాలని మనము కోరుకుందాం. సకల శుభాలు పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. మీ Ippili Narasimha Sharma.